మహిళల భద్రత కోసం శక్తి యాప్ ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. చిన్న చిన్న మనస్పర్ధలతో భార్యాభర్తలు విడిపోవద్దు. మీకు సమస్య ఉంటే మహిళా భద్రత పోలీస్ స్టేషన్ రండి, మీకు మేము రక్షణగా ఉంటాం. సిఐ జయరాం వెల్లడి. ఈ సందర్భంగా నంద్యాల మహిళా పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ జయరాం మాట్లాడుతూ, మహిళల భద్రత కోసం మేమున్నామంటూ కాలేజీ, స్కూల్ ప్రారంభం కావడం జరిగిందని, ప్రతి కాలేజీలో, ప్రతి స్కూల్లో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ప్రతి కాలేజీలో ఒక శక్తి గ్రూప్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, వారికి ఏ సమస్య వచ్చినా వారి ద్వారా మీకు సమాచారం వస్తుందని, ఏ ఒక్కరూ భయపడవలసిన అవసరం లేదని, ప్రతి ఒక్కరికి ఒక భద్రతగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా అండగా ఉంటామని, అదేవిధంగా భార్యాభర్తలు చిన్న చిన్న మనస్పర్ధలకు దూరం అవుతున్నారని, మీ పరిష్కారం మార్గానికి మహిళా పోలీస్ స్టేషన్ ఉందని, మీ సమస్య పరిష్కారం మార్గం కోసం మేమున్నామంటూ, మీకోసం పోలీస్ శక్తి టీం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుందని తెలిపారు.
గౌరవ ఎస్పీ గారి, ఎస్పీ నంద్యాల వారి ఆదేశాల మేరకు, తర్వాత ఉమెన్ అండ్ చైల్డ్ సేఫ్టీకి నోడల్ ఆఫీసర్ అయిన శ్రీ యుగంధర్ బాబు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ మేము అన్ని విధాలుగా స్త్రీలకు ఉండే హక్కుల గురించి, తర్వాత వాళ్ళకి చట్టాల గురించి అన్ని అవగాహన కార్యక్రమాలు విస్తృతంగా చేస్తున్నాము. రీసెంట్గా స్కూల్స్ కూడా ఓపెన్ అయినాయి కాబట్టి ఈ స్కూళ్ళలో వచ్చేసి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అంటే ఇప్పుడు వాళ్ళకు చిన్న ఎలిమెంటరీ సెక్షన్స్లో వచ్చేసి good touch, bad touch, elementary సెక్షన్లో గుడ్ టచ్, బ్యాడ్ టచ్ కింద వాళ్ళకి గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఇవి తయారు చేస్తున్నాము. అలాగే సెల్ఫ్ డిఫెన్స్ కోర్స్, ఎమర్జెన్సీ టైంలో వచ్చేసి ఎవరన్నా కానీ అకస్మాత్తుగా ఎవరన్నా అమ్మాయి కానీ అబ్బాయి కానీ థ్రెట్ చేసేదానికి కానీ ఫిజికల్ బీటింగ్ కానీ ప్రయత్నం చేస్తే అమ్మాయి తనకు తాను ఎట్లా రక్షించుకోవాలా అనేది కూడా ఈ డెమో రూపంలో మన గౌరవనీయ ఎస్పీ గారి ఆదేశాల మేరకు త్వరలో వచ్చేసి ప్రతి ఒక్క స్కూల్కి చి- నేర్పిస్తాం ఇవి. అంటే ఇవి మాకు గవర్నమెంట్ ఆదేశాలు వచ్చేసి సెప్టెంబర్ లోపల కంప్లీట్ చేయాలని ఉంది. దానికోసం అన్ని మేము రెడీ అవుతున్నాము. స్కూల్స్ ఫుల్ ఫ్లెడ్జ్తో రన్ అయితే ఇవన్నీ వాళ్ళకు నేర్పిస్తాము. అలాగే వచ్చేసి మహిళా గర్ల్స్ ఎవరు, తర్వాత వచ్చేసి పోక్సో చట్టం గురించి, వాళ్ళు వచ్చేసి వాళ్ళకు ఉండే చట్టాల గురించి, వాళ్ళ హక్కుల గురించి విశదంగా తయారు చేసి ఒక అవేర్నెస్ అనేది, ఈవ్ టీజింగ్ కావచ్చు, ర్యాగింగ్ కావచ్చు, ఇంకా ఇతర ఇతర వాళ్ళు ఎదుర్కొనే సమస్యల గురించి వాళ్ళతో విశదంగా చర్చించి, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళలో వచ్చేసి మహిళా వారియర్స్, శక్తి వారియర్స్ అనే టీమ్స్ మేము తయారు చేస్తున్నాం. వాళ్ళ స్కూల్లోను కాలేజెస్లోను చేస్తున్నాము. వాళ్ళతో ఇంటరాక్షన్ అనేది మాకు ఎప్పుడు ఉండి, వాళ్ళు ఏదైనా సమస్యలు ఏమైనా ఈ టీజింగ్ గురించి కానీ ఇతరత్ర వాళ్ళ సమస్యలు ఎదుర్కొనే విషయాల గురించి మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే.